ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మీకు అపారమైన కీర్తి రావాలంటే, ఎక్కడా కూడా మీ పనుల్లో ఆటంకం కలగకూడదు అని మీరు అనుకుంటే, మీ పేరు ప్రఖ్యాతులు చాలా స్థాయికి మీరు ఎదగాలి అని అనుకుంటే, మీరు రాజకీయంగా బాగా స్థిరపడాలి అని అనుకుంటే, మీరు వ్యాపారంలో మంచి వృద్ధిలోకి వెళ్ళాలి అని మీరు అనుకుంటే, మీరు ఏం చేయాలి అంటే, మీకు దగ్గరలో కానీ, తెలిసిన వాళ్ళు కానీ, పక్కూరు కానీ, ఇంకో దగ్గర కానీ ఎక్కడైనా సరే మీరు ఏం చేయాలి అని అంటే, ఎక్కడైతే గుడి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటుందో ఆ గుడి ఆవరణలోకి వెళ్ళి మీరు వాళ్ళతో మాట్లాడి అక్కడికి సంబంధించింది ఇసుక ఏర్పాటు చేయండి. అయితే ఓ ట్రిప్పు, లేకపోతే మూడు ట్రిప్పులు ఇసుక దానంగా మీరు ఇస్తే అద్భుత. అందులో మళ్ళీ మీరు తిరిగి చూడాల్సిన అవసరం అయితే మాత్రం ఉండదు. ఎక్కడైతే గుడి కడుతూ ఉంటారో ఆ గుడిలో మీరు ఇసుక దానంగా ఇస్తే మీ పేరు ప్రఖ్యాతులకు కానీ, మీరు అనుకున్న పనులకు కానీ, మీకు కానీ తిరిగి మళ్ళీ మీరు ఇక చూడరు. అయితే దీనితో పాటు, అంటే ఇసుక దానం ఇస్తే మహా అద్భుతం. అలాగే దీనితో పాటు ఎక్కడైతే గుడి కడుతూ ఉంటారో మీరు ఆ గుడికి ఇసుక దానంగా ఇస్తారో, ఇంకా మీకు మంచి ఫలితాలు కావాలి అని అనుకుంటే ఆ గుడి కట్టే సింహద్వారానికి ఎంట్రన్స్ దగ్గర గడప అనేది ఒకటి ఉంటుంది. ఆ గడప దాటిన తర్వాత గుళ్ళోకి వెళ్తాం మనం. ఆ గడప వరకు మీరు ఎంత ద్రవ్యం అవుతుందో అమౌంట్ ఇచ్చినా కూడా మహా అద్భుతం. మీరు ఈ గుడి కడితే ఎంత ఫలం ఉంటుందో ఆ గడపకి అందులో సగం బలం ఉంటుంది. కనుక ఎక్కడైతే గుడి కడుతూ ఉంటారో అక్కడ ఇసుకతో పాటు ఆ గడపని కూడా మీరు రెడీ చేపించి దానికి అయ్యే ద్రవ్యం మీరు ఇవ్వగలిగితే మహా అద్భుతం. అలాగే ఎక్కడైతే గుడి కట్టుంటారో ఆ గుడికి మీరు ఒక మంచి గంట దానంగా ఇస్తే మహా అద్భుతం. ఎక్కడైతే మీరు గుడిలో గంట దానం ఇస్తారో, ఎవరైతే ఆ గుడికొచ్చి ఆ గంటని ఠంగని మోగిస్తారో ఆ శబ్దం ఎంత దూరం వినిపిస్తుందో మీ పేరు ప్రఖ్యాతులు కూడా అదే విధంగా వినిపిస్తాయని శాస్త్రంలో చెప్పబడింది. కనుక మీ ఎదుగుదల మీరు బాగుండాలి అనుకుంటే గుడిలో ఈ మూడు వస్తువులు దానమివ్వండి. మీ వంశాన్ని మీరు మీ పేరు ప్రఖ్యాతులను పెంచుకోండి. కృష్ణార్పణ.